ఒక్కోసారి జీవితంలో అనుకోని విధంగా ఊహించని ఫెయిల్యూర్ సంభవించినప్పుడు మనిషి ఢీలా పడతాడు. అలాగే ఒక వ్యవస్థకు కూడా ఇది వర్తిస్తుంది, ఒక రాజకీయ పార్టీకైనా కూడా ఇది వర్తిస్తుంది. ఇది ఇప్పుడు ఎందుకు తాజాగా చెప్పడం అంటే, రాష్ట్రంలో గత ఏడాది జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో 151 స్థానాల నుంచి 11 స్థానాలకు పరిమితమైన ఘోర పరాజయంతో వైకాపా ఘోర పరాజయాన్ని చవిచూసిన విషయం తెలిసిందే. 151 స్థానాల నుంచి 11 స్థానాలంటే ఎంత తక్కువలో చెప్పుకున్నా కూడా అంత ఘోర పరాజయం. అయినా కూడా ఆ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఏమాత్రం ఢీలా పడకుండా స్వల్ప వ్యవధిలో ఫలితాలు వచ్చిన వెంటనే నిర్వహించిన సమావేశంలో పాత్రికేయుల సమావేశానికి సంబంధించి ఎందుకు ఓటమి సంభవించిందో అర్థం కావడం లేదు అన్న కోణంలో కొంత నైరాశ్యం ఆయనలో కనిపించినప్పటికీ తిరిగి కేవలం నెలల వ్యవధిలోనే తిరిగి యథావిధంగా ఆయన ప్రజల ముందుకు రావడం, పార్టీ నేతలతో సమావేశం కావడం, ఆ విధంగా ముందుకు పోవడం, చంద్రబాబు నాయుడు మీద రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మీద రాజకీయంగా ఎదురుదాడి చేయడం, ఆయన వ్యక్తిత్వానికి సంబంధించి వారు ఇచ్చిన ఎన్నికలకు ముందు ఇచ్చిన సూపర్ 6 పథకాల గురించి భారీ ఎత్తున తమ అభిప్రాయాన్ని చంద్రబాబు నాయుడు ఇచ్చిన హామీలను నెరవేర్చని మోసకారి అన్నట్టుగా ప్రకటిస్తూ వచ్చిన వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆ తరువాత తమ పార్టీలో కీలక నేతల అరెస్టులు జరుగుతున్నా ఏమాత్రం డీలా పడకుండా ముందుకొస్తున్నారు. వెనక్కి తగ్గారు అనుకుంటున్న నేపథ్యంలోనే మళ్ళీ ముందుకు రావడం, ప్రజాక్షేత్రంలోకి రావడం, ప్రభుత్వాన్ని విమర్శించే ప్రతి అంశాన్ని తీసుకుని ప్రజల్లోకి వచ్చి ప్రభుత్వంపై విమర్శనాత్మక బాణాలు ఎక్కువ పెడుతూ ముందుకు వెళుతున్నారు. అలాగే పార్టీ నేతలను ఎక్కడ వారిలో రాజకీయ నైరాశ్యం లేకుండా పార్టీ పరంగా ప్రభుత్వంపై నిరసన కార్యక్రమాలకు నిర్దేశిస్తూ వారిని ముందుకు నడిపిస్తూ ఆ విధంగా వారు కూడా రాజకీయంగా నియోజకవర్గాల్లో తమ పార్టీ నేతలు ప్రజాక్షేత్రంలో బిజీగా ఉండేలా వారికి కార్యక్రమాలను నిర్దేశిస్తూ ముందుకు వెళ్తున్నారు. ఈ కోణంలోనే తాజాగా పార్టీలో యువ నేతలకు సంబంధించి వారి భవిష్యత్తుకు సంబంధించి కూడా తాజాగా ఆయన పేర్కొనడం జరిగింది. త్వరలోనే ఇంటింటికి వైకాపా నేతల కార్యక్రమం, ఇంటింటికి మోసం, ఇంటింటికి వంచన అనే కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. ఏదేమైనా కూడా కేవలం కూటమి ప్రభుత్వం ఏర్పాటైన ఏడాది వ్యవధిలోనే వైకాపా ఎక్కడా కూడా తగ్గకుండా తమకొచ్చిన నామమాత్రపు మెజారిటీని దృష్టిలో పెట్టుకున్నా కూడా దృష్టిలో పెట్టుకోకుండా రెట్టించిన ఉత్సాహంతో ముందుకెళ్తుండడం ఇక్కడ రాజకీయ పరిశీలకుల్లో ఆసక్తిని కలిగిస్తోంది. ప్రజల్లో కూడా వైకాపా రాజకీయ కార్యక్రమాలపై ఆసక్తిని కలిగిస్తోంది.